వనమాడి కామెంట్స్. జగన్మోహన్ రెడ్డిది కుట్ర రాజకీయం. ద్వారంపూడి kakinada ప్రజలకు kakinada లో కాకుండా కొమరంగిరిలో తక్కువ ధరకు పొలాలను కొని ఎక్కువ ధరకు ప్రభుత్వానికి అమ్మేసి 650 కోట్లు కొట్టేశావు. రాష్ట్ర వ్యాప్తంగా దొంగ బియ్యం వ్యాపారంలోని ఆరితేరావు. నీ దగ్గర మంత్రాలున్నాయి, ఎన్నో మాయ పనులు చేస్తావు, మాయం చేసేస్తావు. జయలక్ష్మి బ్యాంకు బాధితులను ఏ రోజు నువ్వు పట్టించుకోలేదు. సిబిసిఎంసి ఆస్తులు కూడా కొట్టేశావు. నువ్వు మళ్ళీ తిరిగి క్రైస్తవులను ఓట్లు అడుగుతావు. kakinada ప్రజలరా చూడండి, మీకోసం నేను పోరాటం చేస్తుంటే చంద్రశేఖర్ రెడ్డి నా మీద కేసుకు పెట్టాడు. స్మార్ట్ సిటీని డ్రగ్ సిటీగా మార్చేశావు. నీకు అంతా నైజీరియన్సే ఫ్రెండ్స్.
pawan kalyan కి బియ్యం గురించి తెలియదట, బియ్యం ఎక్స్పోర్ట్ గురించి, బియ్యం గురించి తెలియదటండి. తెలియదు పాపం వాడికి. ఎందుకు తెలుస్తుంది? నువ్వు సీక్రెట్గా చేస్తే, నువ్వు సీక్రెట్గా చేసినా తెలుసుకున్నారు ఇప్పుడు నీ సీక్రెట్ అంతా. కొంతమంది తెలియదు, నీ గురించి తెలుసుకుంటున్నారు ప్రత్యేకంగా. నువ్వు దొంగ బియ్యం వ్యాపారం ఈరోజు కాదు, ఎప్పటి నుంచో ఉంది నీకు దొంగ బియ్య వ్యాపారం. నువ్వు ఏ విధంగా చేసుకున్నావో, చెయ్యాలనుకున్నారో మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. గతంలో జరిగింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తావు. ఏ విధంగా చేస్తావు నువ్వు? ఈరోజు ఆఖరికి తెలంగాణ నుంచి కూడా దొంగ బియ్యం ఇక్కడికే వచ్చినాయి. అదేవిధంగా మీరు ఇంటింటికి బియ్యం ఇస్తానన్నారు, ఇంటింటికి బియ్యం ఇస్తాం, ఇంటింటికి రేషన్ ఇస్తానని చెప్పారు, ప్రామిస్ చేస్తారు మీరు. ఎవరు చంద్రశేఖర్ రెడ్డి ఇంటింటికి ఎప్పుడైనా రేషన్ ఇచ్చావా నువ్వు? నీ మనుషులు ఏమైనా పట్టుకెళ్ళి ఇచ్చారా? ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి ఒక ప్యాకెట్ పట్టుకెళ్ళి ఇచ్చారు మీరు? వ్యాన్ పెట్టావు, ఆ వ్యాన్ కూడా నువ్వే పెట్టించుకున్నావు కాంట్రాక్ట్, రాష్ట్ర వ్యాప్తంగా మీదే, సివిల్ సప్లై చైర్మన్ది. ఆ వ్యాన్లు పెట్టిన కుర్రోళ్ళు మీ వాళ్ళే. ఏంటి వెళ్తున్నారు, ఒక సెంటర్లో కూర్చొని సైరన్ వేస్తున్నారు. అది పోలీస్ వ్యానో తెలియట్లేదు, రేషన్ వ్యానో తెలియట్లేదండి. పాపం పరిగెట్టుకుని వెళ్తున్నారండి అక్క చెల్లెళ్ళు. ఆ టైంకి పాపం రేషన్ తీసుకోవాలని చెప్పి నైటీలు ఉంటే నైటీలు వెళ్తున్నారండి. బాధేస్తుందండి, ఎందుకంటే తీసుకోపోతే రేషన్ పోద్దా రోజు. అలా క్యూ, ఎండలో క్యూలో ఉంటున్నారు, వర్షం వస్తే క్యూలో ఉంటున్నారు. ఆ క్యూలో ఉండి ఆ రేషన్ పట్టుకెళ్తున్నారు. ఒకవేళ తీసుకోలేదనుకోండి, ఆ రేషన్ ఎవడు కొట్టేస్తున్నాడు? అవన్నీ నీకు వచ్చేస్తున్నాయి, వెనక నుంచి నీకు వచ్చేస్తున్నాయి అన్నీ కూడా. అలాగా రేషన్ బియ్యం అంతా కూడా రీసైక్లింగ్ చేసి కొట్టేసి పేదవాడిదంతా కూడా నువ్వు బియ్యం అమ్ముకుంటున్నావు. ఎవరికి తెలీదా ఏంటి? ఎవరికి తెలీదా? ఇప్పుడు బియ్యం అమ్ము. అంతకుముందు ఏం చేశావు నువ్వు? అంతకుముందు ఎమ్మెల్యే అయినప్పుడు ఏటీఎంలో దొంగ నోట్లు పెట్టేసి మంచి నోట్లు తీసావా లేదా? బయట పెట్టాను లేదా నేను ఆ రోజు? దొరకవా లేదా నువ్వు? కొంతమంది దొంగలు పెట్టుకుని కుర్రాలు పెట్టుకుని గురిజ సీతారెడ్డి ఎవరు? నీ మనిషే కదా. ఆడనేమో ఏటీఎంలో పనిచేసేలా బ్యాంకులో పెట్టించావు కదా కుర్రాల్ని, నువ్వే పెట్టించి బ్యాంకులో, ఆ బ్యాంకులోంచి డబ్బు తీసుకొచ్చేటప్పుడు ఏటీఎంలో పెట్టి లోపల మధ్యలో దొంగ నోటు ఇచ్చి మంచి నోట్లు తీసేసి వ్యవహారం చేసావు. ఆ గురిజ సీతారెడ్డి కేసులు పడ్డాయి కదా, నీ మనిషే కదా. ఆ రోజు బయట పెట్టావు, నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసావు. కానీ చేతికి అంటున్నట్టు నీ దగ్గర మంత్రాలు ఉన్నాయి, దొంగ ఆలోచనలు ఉన్నాయి, చేతికి అంటకుండా చేస్తున్నావు. ఏంటి నువ్వు చేసే పనులు? ఒకప్పుడేమో దొంగ నోట్ల వ్యాపారం, ఒకప్పుడేమో ఈ వ్యాపారం, ఏంటి అని తెలీదా? Pawan kalyan కి చంద్రబాబుకి తెలియదు, ఏమి తెలియదు, అన్నీ తెలుసు. నీ సంగతి రేపు తేలుతారు అన్నీ కూడా. ఇంకోటి ఏమంటున్నావు, వాళ్ళందరూ కూడా ఆ బ్యాంకులో సుమారు 100 కోట్లు నీ దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది బినామీ పేర్ల మీద తీసేసుకుంటే, అలాంటి అటువంటి బ్యాంకు కొంచెం ఇబ్బందుల్లో ఉంటే దాంట్లోకి ఎంటర్ అయిపోయావు నువ్వు. ఎంటర్ అయిపోయి ఆ బ్యాంక్ని సరిచేయాలి, నువ్వు సమన్వయం చేయాలి, అది రన్ అయ్యేలా చేయాలి. కానీ నువ్వు ఏం చేసావయ్యా? జయలక్ష్మి బ్యాంకులో ఆస్తులన్నీ కూడా బినామీ పేర్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు లేదా? అది కూడా నేను బయట పెట్టాను కదా. kakinada లో రిజిస్ట్రేషన్ చేయకుండా కొత్తపేటలో రిజిస్ట్రేషన్ చేయించావు కదా, అది బయట పెట్టాను, చూపించాను, ఆధారాలతో చూపించాను. ఆ జయలక్ష్మి బ్యాంకుల బాధితులందరినీ నువ్వేనాడు పట్టించుకోలేదు, వాళ్ళకి అండగా నిలిచాం మేము. ఈరోజు విశాఖపట్నం నుంచి ఇవన్నీ చూసుకుంటే 26,000 మంది కుటుంబాలు డిపాజిట్స్ ఉన్నారు. చాలామంది చనిపోయారు. అందులో డబ్బులు డిపాజిట్లు ఉన్నాయి, డబ్బులన్నీ కూడా వెనక్కి రాకపోతే ఈరోజు బెంగ పెట్టుకుని చనిపోయారు, వైద్య ఖర్చులు డబ్బులు లేక చనిపోయారు, ఎంతోమంది చనిపోయారని ఫోటోలతో సహా చూపించాం. కలెక్టర్ ఆఫీస్ తీసుకొచ్చి మీ మీడియా ద్వారా. అయినా ఎప్పుడైనా స్పందించావా దాని మీద నువ్వు? ఎంతోమంది ఏడుస్తున్నారు, కుటుంబాలు రోడ్డున పడిపోయారు. వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటే ఇబ్బందులు సరి చేయకుండా ఆ లాస్ట్ని కూడా చూసా నువ్వు. ఎస్, వాళ్ళకి అండగా ఉన్నాం మేము. ఈరోజు అండగా నిలబడ్డాం, ధైర్యాన్ని ఇచ్చాం, మా నాయకుడితో చెప్పాం, మా మేము వచ్చిన తర్వాత మేమన్నీ కూడా ఈ బ్యాంకుని కాపాడుతామని ధైర్యాన్ని ఇచ్చారు, మాట్లాడారు, ఆ మాటలు మాట్లాడారు. నువ్వు సిబిసిఎన్సీ ఆస్తులు, సిబిసిఎన్సీ ఆస్తులు కూడా ఏమన్నా వచ్చారని సిబిసిఎన్సీ ఇక్కడ ఎవరన్నా బయట ఉన్నారా? రమ్మనండి. సిబిసిఎన్సీ ఆస్తులు కూడా వేసావు నువ్వు.
క్రైస్తవుల ఆస్తులు కూడా వాళ్ళకి కూడా రేపు క్రైస్తవుల ఆస్తులు కూడా ఏ విధంగా రికవర్ చేయాలో అలాగ అండగా ఉంటాం.
రాత్రి బండి పోయిందంటే
నాలుగు ధైర్యం ఇచ్చాం మేము ఈరోజు. ఏంటి నువ్వు చేస్తున్న పనులు? మళ్ళీ అంటాడు 1000 కోట్లు ఓఎన్జీసీ డబ్బులు నేను కొట్టేశాను అంటున్నాడు ఏంటి, అందుకని నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు.
లైవా?
పోలీస్ కంప్లైంట్ ఇప్పుడు ఇచ్చేవి నువ్వు? నీకు ఎప్పుడు అన్నాను నేను? ఎప్పుడు చెప్పానండి? ఏమంటే ఎన్ని అన్నాలేందని చెప్పి మీకు 1000 కోట్లు కొట్టేసినట్టు ఎప్పుడు చెప్పానండి?
తిప్పే నిలువు తిప్పే. ఓకే,
సాగరా ఎన్నాలేని చెప్పు.
అలాగే.
ఏ 2 నెలలండి బాబు, ఇంకా ఎక్కువే. సమాధానం నేను ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా చెప్తే 21 రోజులు స్పందించాడు, వెంటనే స్పందించలేదు.
ఆడియో అక్కడ పెట్టాడు, స్పీకర్ అక్కడ పెట్టాడు,
ఓకే బ్రదర్ ఉండండి.
స్పీకర్ మైక్ అక్కడ పెట్టాలి.
ఏంటి స్పందించింది? ఎప్పుడు స్పందించాడు? 21 రోజుల తర్వాత అన్ని చదువుకుని స్పందించాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? పరువు నష్ట దావా వేస్తానని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు 2 టౌన్లో.
ఎలాగే ఆన్ చేస్తున్నదా?
2 టౌన్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు.
అలాగే
3 టౌన్ ఇచ్చాడా?
గిరాసేవాటి గిరాసేవాటి.
అదేవిధంగా మత్స్యకార సోదరులారా,